రావాలి <laughs> రావాలి రండి సార్ ఒక్క అయ్యో ఇంకా రంగబలి సెంటర్లోనే ఉన్నారా బస్సు వచ్చేసింది పల్లెలు ఉన్నాయి పల్లెలు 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 పలేలు పలిలే సార్ పల్లెలు సార్ పల్లెలు పలేదు పద రూపాయలు ప్యాకెట్ పద సార్ పల్లెలు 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 సార్ పల్లెలు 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 తీసుకోండి సార్ సార్ పల్లెలు సార్ పల్లెలు పల్లెలు సార్ పల్లెలు పలేలు పల్లెలు పలేలేదు అచ్చుడు అచ్చుడు రంగు బాల్ రంగు కదా メが言ってっちゃったわは ఏం చేస్తున్నాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలే అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాడు అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావరా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసాం అనుకో ఆటోమేటిక్గా పేరు మారద్ది కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంటలు చేద్దామా రే మంటలే ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా బాంబ్ పెట్టేద్దామా లక్ష్మీ బాంబా టైం బాంబు ఓ టైం అడిగితేనే చెప్పడం తెలీదు చిన్నము ఆరు పెద్ద రెండు దగ్గర ఉందంటావు నువ్వు టైం బాంబ్ పెడతావా నై నాసిన కొలిది ఏదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి ఐ కెన్ డూ ఇట్ రే బాంబు పెడితే జనాలు చచ్చిపోతారు మనం దొరికిపోతాం రా బాంబింది నీ పేరు రక్తం ఏంటి రే బాంబు పేలద్ది రంగపల్లి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా బాగుంది మరీ బాంబు నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గెటప్ మార్చాలి లెట్స్ చూ ఇట్ చూడు ఎంత లూజ్గా ఉన్నాయి అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్న ఇప్పుడు ఈ గెటప్ అవసరమా ఏం చేసినా తో చేయాలిరా చిన్నప్పటికి వేసుకో కే యూనిఫార్మ్ కే ఎందుకు అని అడిగేలా లేదులే వాటి ఆ బాంబా అయిపోయిందని చెప్తాను ఆహా ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది పేలుద్ది అంటవా ఓసో ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేయి అక్కడ ఎవడి పెడతాడు రా చేయడానికి నానా బ్రే గెటలు పెట్టుకోవాల్సి వచ్చింది దగ్గర రాకుండా పేరు పోతుంది ఎందుకు పెడిచే దిన్ సీక్రెట్ కక్రబెట్ ఒక బ్యాగ్ తెస్తాను డోంట్ ట్స్ ఐడియం వీడు మనకి తెలియకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాడురా అవున్రా బాబు ఒకసారి చూస్తే పోలా ఒకసారి చూస్తే పోలా అందరు ఫోటోలు ఉన్నారా అందులో ఫోటో లేదురా వేగంగా కారపడవు ఇప్పుడు జరుగుతుంది ఇదే అందుకే నెంబర్ నుంచి మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి నేను టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడిన నాకు బాధ్య కదరా మీ బాబు షాప్ ఏంటి లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే వచ్చేవరకు అట్లా అలా మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బొడ్డి కొనుక్కుంటాడు

ప్పుడు బాంబ పిగిపోతే గజల్లో ఉన్నట్టు అలా నడుపుతున్నాయి ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం రా బాంబు కేంద్రం బాంబు కేంద్రం

ఈ రంగబలి సెంటర్ లో ఒక మాట కూడా సంచలనం రేపింది ఈ అర్థకాశ్రో ఎటువంటి ప్రాణస్త్రం జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు నువ్వేం చేస్తావో నాకు తెలీదు అర్జెంట్ గా కంట్రోల్ అవ్వాలి కరెక్ట్ కరెక్ట్ నాకైతే నీ కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశానగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒక్కటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్ళింది హలో ఏంటి బాంబా ఆ ముండా వాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్ కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుండా ఒకటి బాబాయ్ ఇది మినరల్ వాటర్నే ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్ యాదవని యాదవ తీసేయ్ బిజినెస్ మైండ్ లేదు ఇది రే తారా నీకు డయాలసిస్ చేయాలి ఏరా మావిడి జాకెట్ అయిందా ఆ సగమైంది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటుంది తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం కొట్టు ఏ జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పిల్లం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది ఏరా నువ్వు సూది మార్చేవా ఇది జపాన్ సూదే రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్నే కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంట్రా అని ప్రతిఓడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడరా రై సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బొమ్మ పెట్టే బదులు నిజంగా బొమ్మ ఉంటది ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటివి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికీ పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్గా

అది ఎంత నేను చూసుకుంటా లే తాగచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి అంగిపోతున్నావు ఏ ఊరిక తమ్ముడు ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రాలు కదరా ఆ షో గడికి అంత వాల్యూ కూడా మాకు ఎవరికీ నచ్చలేదనా కెమెరా రెడీయా అప్పుడు ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను చూసుకుంటా అన్నా లోపల అన్నా నిన్న అడుదామని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం అనుకోది ఖచ్చితంగా తమ్ముడు హ్యాండ్ ఇస్తే నన్ను పొడిసి కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్ప కొడు అన్న కదా తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము బాయ్ అన్న